జై శ్రీరామ్ శ్రీమాత శ్రీ గురుబ్యో నమ రెండు వేల ఇరవై మూడో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వార ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి మార్చి ముప్పై తారీఖు వరకు వార ఫలాలు గోచర గ్రహస్థితులు ఏ విధంగా సూచిస్తున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి తదితర తదితర అంశాలన్నీ మనం తెలుసుకుందాం అయితే వారం ఫలాలు తెలుసుకోవడానికి ముందుగా అసలు ఈ వారంలో గోచర గ్రహ స్థితులు ఎలా ఉన్నాయి ఈ విషయాన్ని కూడా మనం పరిశీలిద్దాం గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు కేతు భగవానుడు కేతుదేవుడు కన్యా రాశిలో సంచారము కుంభరాశిలో శనేశ్వరుడు మరియు శుక్రుడు కుజుడు వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు మూడు గ్రహాల సంచారము మీనరాశిలో రాహు భగవానుడు రవి బుధ భగవానుల సంచారము అయితే బుధుడు మీనరాశిలో ఉన్న బుధ భగవానుడు రెండు రోజుల తర్వాత అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి మీనరాశి నుంచి మేషరాశిలోకి మారబోతూ ఉన్నారు చంద్రు చంద్ర భగవానుడు ఈ వారంలో ఆయన సింహరాశి నుంచి వృచ్చిక రాశి వరకు ఈ నాలుగు రాసుల్లో ఆయన సంచారం సాగుతుంది ఈ గోచార గ్రహస్థితుల అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ విషయాన్ని మనం తెలుసుకున్నాము మీ ఈ అయితే ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ముందుగా ఒకవేళ మీకు ఈ స మీ జన్మజాతకం కనుక బాగా సపోర్టింగ్గా ఉంటే గోచరంలో ఏదైనా ఇబ్బందులు కలిగించే ప్రిడిక్షన్స్ ఉన్నా సరే అవి ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు ఎందుకంటే మీ జన్మజాతకం బాగా ఉంది కాబట్టి ఒకవేళ మీ జన్మజాతకం బాగోకపోయి ఈ గోచరంలో బాగు బాగా ఉంటాయి అది మీకు ప్లస్ అవుతుంది యావరేజ్ చేస్తుంది జన్మజాతకంలో బాగోలేదు అన్న అంశాన్ని ఈ గోచరం మిమ్మల్ని కాపాడుతుంది ఇప్పుడు రెండిట్లో బాగుంది అనుకోండి మీ జన్మజాతకంలో ఇప్పుడు మీకు మంచి టైం జరుగుతుంది గోచారంలో కూడా మీ రాశి ప్రకారం బాగా ఉందంట ఇంకా బాగా యోగిస్తా యోగించే ఫలితాలు ఉంటాయని మీరు అర్థం చేసుకోవాలి అలాగే మీ జన్మజాతకం బాగోలేదు గోచార ఫలితాలు బాగోలేదు అప్పుడు కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి మీరు తగ్గ పరిహారాలు చేసుకోవాలని ఒక చిన్న హెచ్చరిక హెచ్చరిక మాత్రమే అంటే అన్ని సూచన మాత్రమే హెచ్చరిక కూడా కాదు చిన్న సూచన మాత్రమే అప్పుడప్పుడు ఉద్దాన పతనాలు అనేవి మనిషి జీవితంలో సర్వసాధారణం కదా ఉద్దాన పతనాలు లేకుండా ఏ మనిషి జీవితం ఉంటుంది చెప్పండి ఎలాంటి వాళ్ళకైనా రాజు దగ్గర నుంచి మెరుగుపేదాకా అందరూ కూడా ఉద్దాన పతనాలను చూడాల్సి చూడాల్సిన వాళ్ళు ఎవరు దీనికి ఎక్సెప్షన్ కాదు సో అలా మరీ పతనాలకి వెళ్లకుండా కొంత మనల్ని ఏదైనా ఒక శ్లోకం చదువుకోవడము ఒక మంత్రం చదువుకోవడము ఒక నామస్మరణ చదువుకోవడము వీటి ద్వారా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించిన మన రెమెడీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఈ వారము గోచార గ్రహస్థితుల్లో ఒక ప్రత్యేకత కూడా ఉంది అదేంటే ఇప్పుడు మనం తెలుసుకుందాము బుధుడు మేషరాశిలోకి ఆయన రెండు రోజుల తర్వాత ప్రవేశిస్తాడు అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి మేష్రాసిలోకి ప్రవేశిస్తాడు అక్కడ ఆల్రెడీ గురు భగవానుడు కూడా ఉన్నాడు గురుదేవుడు కూడా ఉన్నాడు అయితే బృహస్పతి బుధుడు వీళ్ళిద్దరూ కలిసి ఉంటారు ప్రతి సంవత్సరం కూడా ఒకసారి మేషరాశిలో బుధ భగవానుడు సంచారం చేస్తూనే ఉంటాడు కానీ ఇప్పుడున్న సంచారానికి ఒక విశిష్టత ఉంది అదేంటంటే దేవ గురువు అయిన బృహస్పతి అంటే గురుదేవుడు మేషరాశిలో ఉన్నప్పుడు బుధ భగవానుడు ఇక్కడ సంచారము ఇప్పుడు ఒక గత మనం ఇప్పుడు అంటే మే రెండో తారీఖు నుంచి ఆయన గురు భగవానుడు నుంచి వృషభ రాశిలోకి వెళ్ళిపోతున్నాడు మళ్ళీ మనకి బుధ భగవానుడు మేషరాశిలోకి ప్రతి సంవత్సరం ఒకసారి వచ్చినా సరే అక్కడ గురు భగవానుడు ఉంటాడు గురు మేషరాశి అగ్నితత్వ రాశి మనము గురు భగవానుడు కూడా ఒక అగ్నితత్వ రాశికి అధిపతి అలాగే ఒక జలతత్వ రాశికి కూడా ఆయన కారకత్వం అధిప ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటాడు అంటే మనకి నిత్య దైనందిన జీవితంలో మన పనులన్నీ కూడా చురుగ్గా వేగవంతంగా జరగాలంటే అగ్నితత్వం ఎవరికైతే బలంగా ఉంటుందో వాళ్ళకి ఉంటాయి మళ్ళీ ఈ అగ్నితత్వ రాశిలో ఏమైనా జలతత్వ గ్రహాలు వచ్చి పడితే అప్పుడు ప్రాబ్లం ఉంటుంది వాయుతత్వం ఇవన్నీ మళ్ళీ మనకి ఇండెక్ట్ కొ చాలా వేరే ఉంటుంది అనుకోండి కాకపోతే ఒక అగ్నితత్వ రాడు ఒక అగ్నితత్వ రాశి కధిపతి ఇంకొక అగ్నితత్వ రాశిలో ఉండడం చాలా మంచిది అయితే బుధ భగవానుడు ఇప్పుడు అక్కడికి రావడం ఎప్పుడైనా సరే గురుగుదురు కలిస్తే మంచిది వీళ్ళిద్దరు కలిసి ఉంటాయి కనుక ఇది కూడా కాలకృష్ణుడు కుండలిలోంచి మొదటి రాశైన అయిన మేష రాశి కాబట్టి మీకు పన్నెండు రాసుల వాళ్ళకి కూడా ఇది చాలా మంచి ఇంపాక్ట్ ఇస్తుంది ఒక రకంగా ఇది సరస్వతి యోగాన్ని కలిగిస్తుంది అంటే సరస్వతి యోగం అంటే మనం చక్కటి నిర్ణయాలు తీసుకుంటాము ఎవరితోటి ఎలా మెలగాలో అలా మెలుగుతాము ఏం చేస్తే మనకి ఇబ్బందులు వస్తాయో ఆ పనులు మనం చేయము ఇలాగ చాలా ఉంటాయి సో ఏం చేస్తే మనకి సర్వదా మనకి శ్రేయమో అలాంటివన్నీ మనకి జరుగుతూ ఉంటాయి గురుబుద్ధులు కలయిక చాలా మంచిది మళ్ళీ ఇలాంటి కలయిక మళ్ళీ మనం వచ్చి పన్నెండు సంవత్సరాలు చూడలేము ఎందుకు చూడలేము అంటే బుధ భగవానుడు ప్రతి సంవత్సరం మేషరాశిలోకి అయితే వస్తారు కానీ గురు భగవానుడు మేషరాశిల నుంచి జరిగిపోయాక మళ్ళీ ఆ మేష రాశిలోకి రావడానికి పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది అయితే ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ద్వాదశ రాశులు వాళ్ళందరికీ కూడా కాలపురుషుడు కుండలీలో మొదటి రాసులో ఆయన సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇది మనందరికీ ఒక చక్కటి అవకాశము గురు మే రెండవ తారీఖు వరకు అంటే ఇప్పుడు మనం తెలుసుకున్నది ఈ వారం వరకే ఈ ఈ వారం వరకే మీరు ఈ రెమెడీ పనికి వచ్చినా సరే రెండో తారీఖు వరకు మే రెండవ తారీఖు వరకు కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోయే ఈ రెమెడీ చేసుకోవడం వల్ల పిల్లలు మెయిన్ పిల్లలు లేక బాధపడుతున్న వాళ్ళకి పిల్లలు పుట్టడానికి అలాగే పిల్లలు మాట వినట్లేదు అని అనుకున్న వాళ్ళకి మాట వినడానికి కొంతమంది తల్లులు వాళ్ళ పిల్లలు ఆర్టిజన్తో బాధపడుతున్నారు అలాంటి వాళ్ళకి కొన్నిసార్లు సరైన నిర్ణయాలు తీసుకోలేక బెస్ట్ మెంటర్ వాళ్ళ లైఫ్ లో లేక ఇబ్బందులు పడే వాళ్ళు చాలా మంది ఉంటారు అలాంటి వాళ్ళకి ఇలాగా డబ్బుకి సంబంధించిన ఇబ్బందులు పడే వాళ్ళకి ఒకటని కాదండి మనకున్న ప్రతి సమస్యకి కారణము విజిటం లోపించడం వల్లే మనకి ఏ సమస్య అయినా వస్తుంది విజిటం ఉంటే జ్ఞానం జ్ఞానం ఎప్పుడైతే ఉంటుందో అక్కడ భయం ఉండదు చీకటి ఉండదు భయం ఎప్పుడైతే మన లైఫ్ నుంచి తొలగిపోతుందో మనం అత్యద్భుతమైన నిర్ణయం తీసుకోగలుగుతాం దానికి ఇప్పుడు మనం తెలుసుకునే ఈ ట్రాన్సిట్ ఉపయోగపడుతుంది కాబట్టి దీనికి ఈ పరిహారం ఇప్పుడు మనం తెలుసుకోబోయే పరిహారం చేసుకుంటే చాలా బాగా ఉంటుంది సింహరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం వ్యాపారస్తులకి చాలా మంచి శుభ సమయము అయితే వ్యాపారస్తులకి చాలా మంచి శుభ సమయము ఇక్కడ మీకు ఒక దీనికి కొంచెం చిన్న క్యాన్సిలేషన్ ఏంటంటే ఏంటంటే మీకు మీ జన్మజాతకంలో కుజుడు కనుక బాగా ఉంటే కనుక వ్యాపారస్తులకి చాలా మంచి శుభ సమయం కుజుడు బాగోకపోతే అప్పుడు ఇంకా బాగా ఉంటుంది ఎందుకంటే మీకు ఇప్పుడు సప్తమ స్థానంలో శనిశ్వరుతో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు మీ జన్మజాతకంలో మంగళ మంగళుడు కనుక మంచి అనుకూలమైన ప్రదేశాల్లో ఉంటే ఖచ్చితంగా అంటే ఎలా చూసుకున్నా వ్యాపారస్తులకు అనుకూలమే ఒకవేళ మీ జన్మజాతకంలో ఇప్పుడు మీకు కుజమహాదశ ఉన్నా అంతర్దశ జరుగుతూ ఉన్నా లేదా ఆయన యోగించని ప్రదేశాల్లో పూర్తిగా యోగాన్ని ఇవ్వని ప్రదేశాల్లో ఉంటే ఇప్పుడు యోగించే సమయంలోకి ఆయన వచ్చాడు యోగించే ప్రదేశంలోకి ఆయన వచ్చాడు మీకు సప్తమ స్థానంలో ఉండి మీ ఆశన ఆయన చూస్తూ ఉన్నారు కాబట్టి కొన్ని పనుల్లో చురుగ్గా వేగవంతంగా అవుతాయి ఇది వ్యాపారస్తులనే కాదు ఉద్యోగస్తులకి అందరికీ కూడా ఎందుకంటే డబ్బు డబ్బు అంటే వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి అందరికీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది వ్యాపారస్తులకి ఒకంత ఎక్కువ పాలు వర్తిస్తుంది అని చెప్పాలి సంసారంలో కొంచెం స్పౌస్కి మీకు మధ్య వాగ్వివాదాలు జరుగుతాయి వీటికి ఎక్కువగా చోటు ఇవ్వని ఇవ్వకుండా వీలైనంత వరకు సంయమనంగా వెళ్ళాలి పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి ఎస్పెషల్లీ ఇక్కడ కుజుడు శుక్రుడితో కంజాయన్ అయి ఉన్నాడు కాబట్టి లేడీ పార్ట్నర్స్తో మీరు పార్ట్నర్షిప్ చేస్తూ ఉన్నా లేదా కాస్మెటిక్స్కి సంబంధించిన వాటిలో మీరు ఏదైనా బిజినెస్ చేస్తూ ఉన్నా ఫ్యాన్సీ జ్యువెలరీ బిజినెస్ చేస్తూ ఉన్నా ఇలాంటివి ఏవైనా సరే కెమికల్ రిలేటెడ్ బిజినెస్ చేస్తున్నా పెయింట్స్ ఇలాంటివి ఏషియన్ పెయింట్స్ ఇలాంటి వాటిలో మీరు వర్క్ చేస్తున్న లేదా దానికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్స్ ఇలాంటి వేట వేటలైనా మీరు ఉంటే కనుక బాగా గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు బాగా గొడవలు అయ్యే అవకాశం ఇప్పుడు మనం తెలుసుకున్న వీటి వరకే వర్తిస్తున్నాయి అందరికీ వర్తించడం సుఖ సంబంధిత రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి పార్ట్నర్షిప్ లో ఉన్న వాళ్ళు వ్యాపారం చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు ఎంత జాగ్రత్తగా ఉన్న ఇబ్బందులు కొంత కనిపిస్తూ ఉన్నాయి ప్రయత్న మీరు ఇంకా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి ఇప్పుడు మనం తెలుసుకోబోయే పరిహారం కూడా చేసుకోండి అప్పుడు ఎక్కువగా ఇబ్బంది లేకుండా కొంతలో కొంత బయటపడడానికి అవకాశం చక్కగా ఉంటుంది ఈ వారం చేసుకోవాల్సిన ఫలితం ఒకసారి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం ఒకసారి మనం పరిశీలిస్తాము ఈ వారం ఎక్కువగా సరస్వతి అమ్మవారి ఆరాధన రాజశ్యామల అమ్మవారి ఆరాధన హయగ్రీవ స్వామి వారి ఆరాధన మేర దక్షిణ స్వామి వారి ఆరాధన కృష్ణ భగవాను ఆరాధన గురు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన ఇలా మీ ఇష్టదైవం ఎవరైతే వాళ్ళని గురుమూర్తి రూపంలో ఆరాధించడానికి ప్రయత్నించండి ఇలా గురుమూర్తి రూపంలో ఆరాధించడానికి ప్రయత్నిస్తే చాలా చక్కటి శుభ ఫలితాలు వస్తాయి అన్నిటికంటే ఈ వారం మనం చూసుకుంటే రాహు భగవానుడు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది కాబట్టి హైగ్రి స్వామి ఆరాధన ఇంకా బాగా కలిసి వస్తుంది హైగ్రీ స్వామి వారికి సంబంధించిన చిన్న స్తోత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు చదువుకోవడం వల్ల చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి ఆ స్తోత్రం నేను ఇప్పుడు మీకు మూడు సార్లు వినిపిస్తాను ప్రతిరోజు మీరు ఇది ఇరవై ఒక్క సార్లు చదవడానికి ప్రయత్ని చదవండి చాలా మంచి చక్కటి శుభ ఫలితాలు పొందుతారు జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతి ఆధారం సర్వ విజ్ఞానం శ్రీ హయ గ్రీవ ఉపాస్మహే జ్ఞానానందమయం దేవం నిర్మలం స్పటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానం శ్రీ హయ గ్రీవ ఉపాస్మహే జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతి ఆధారం సర్వ విజ్ఞానం శ్రీ హయ గ్రీవ ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి చాలా చక్కటి సుఖ ఫలితాలు పొందుతారు ముందు మానసిక ప్రశాంతతని చాలా బాగా చూస్తారు ఎంత మానసిక ప్రశాంతత వస్తుందంటే నా ఎత్తిన పాలుకోశారా భగవంతుడు అన్న అన్న ఆల్రెడీ వింటూనే ఉంటాం కదా అన్న చందాన అంతటి చక్కటి మనశ్శాంతి నిస్సందేహంగా వచ్చి తీరుతున్న హై గ్రేవుడ్ ఆశీస్సులతో ఈ శ్లోకాన్ని చెప్పించండి చాలా చక్కటి సత్ఫలితాన్ని ఈ వారం పొందండి మంగళం నమో భగవతి వాసుదేవాయ